Friends, my dear masters and my dear gods.
ఒకే క్యాంపస్లో దగ్గర దగ్గర ఇరవై ఎకరాల్లో అక్కడ లేనిది లేదు. కానీ ఆ క్యాంపస్లో అడుగు పెట్టాలి అంటే మనం ఒక ఫీజు కట్టాలి. ఏం ఫీజు కట్టాలి అంటే, నేను పూర్తి శాకాహారిని అనే ఫీజు కడితే అక్కడ అన్నీ ఫ్రీయే, చక్కగా భోజనం, ఉండడానికి వసతి అన్నీ ఉన్నాయి. అంత గొప్ప ఆశ్రమాన్ని నిర్మించి కార్యక్రమాలు చేస్తుంటే చాలామంది గురువుగారు రెండు వంద రెండు వేల తొంభై ఐదు వరకు ఉంటా అన్నారు కదా, మధ్యలో ఎందుకు వెళ్ళిపోయారు అని అడుగుతున్నారు. ఇక్కడ చిన్న జవాబు చెప్పగలను నా అవగాహనకి. ఈ శరీరంతో ఒక కీబోర్డు, ఒక ఫ్లూటు, ఒక మాట, ఈ మూడు పనులు ఇక్కడ చేయగలుగుతున్నాను. మధ్యలో శంఖము. ఈ శరీరంతో ఇంకా అంతకుమించి నాకు లేవు కదా. అదే సూక్ష్మ శరీరంతో అయితే ఎన్ని కీబోర్డులైనా, ఈ మృదంగాలైనా, ఈ వైలైన్లైనా, అక్కడ ధ్యానం చేసేవాళ్ళైనా, సౌండ్ సిస్టమ్ అయినా ఏదైనా చేయగలదు ఈ ఆత్మ. అందుకని పత్రి మహారాజ్ ఫిజికల్ బాడీతో చేయవలసిన దానికంటే ఇంకా ఎక్కువ చెయ్యాలి గనుక ఆయన ఫిజికల్ బాడీని విడిచిపెట్టి అందరి ద్వారా అందరి ఆత్మస్వరూపులై ఆయన పనిచేస్తున్నాడు. పూర్వం ఆయన ఫిజికల్ బాడీతో ఉన్నప్పుడు శాకాహార ర్యాలీకి వంద మంది ఉంటే అమ్మ బాబోయ్ ఈవేళ వంద మందితో శాకాహార ర్యాలీ చేసాం అనుకునేవాళ్ళం మేము. కానీ శరీరం విడిచిపెట్టిన తర్వాత పదివేల మందితో ర్యాలీ జరిగింది నిన్న కాక మొన్న. పదివేల మంది. ఎలా జరుగుతోంది అంటే ఆయన పైనుండి అందరి ద్వారా జరిపిస్తున్నాడు. అలాగే ఆ ధ్యాన ఆశ్రమం ఈ ప్రపంచంలో ఇంకా ఎక్కువ మందికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆ అన్నదమ్ముల ఇద్దరిలో ఒక ఆయన, నేను పైనుండి వర్క్ చేస్తాను, నువ్వు క్రింద నుండి ఫిజికల్ బాడీతో వర్క్ చేయి అని ఇద్దరు అనుకొని ఆయన శరీరం విడిచిపెట్టి ఎంత వర్క్ చేస్తున్నాడో. ఆయన పేరు సుధాకర్. గట్టిగా చెప్పకూడదు. మరి ఆ రెండో వ్యక్తి ఆ బ్రదర్ ఇక్కడుండి వర్క్ చేస్తున్నాడు కదా, ఏ వర్క్ చేస్తున్నాడు? ప్రతిరోజు సుమారు వంద మంది రోజు ఉంటారు, వంద మంది భోజనానికి. వారి భార్య శరీరం విడిచిపెట్టినటువంటి వారి సతీమణి ఇద్దరు వండి పెడుతూ ఉంటే వచ్చిన వాళ్ళని సాక్షాత్తు పత్రి మహారాజులాగా ఆహ్వానించి, అయ్యా ఒక్కరోజు ఉంటారా, మూడు రోజులు ఉంటారా, పది రోజులు ఉంటారా, మనం ఇంటికి ఇద్దరు చుట్టాలు వస్తే వీళ్ళు ఎప్పుడు వెళ్తారా నాయన అనుకునే రోజుల్లో రోజుకు వంద మంది కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న భోజనం పెడుతూ ప్రతి సంక్రాంతికి సుమారు నాలుగైదు వేల మంది మూడు రోజులు కార్యక్రమాన్ని అక్కడ నిర్వర్తిస్తే అందరికీ ఉండడానికి వసతి అన్ని సమృద్ధిగా అరిటాకు వేసి భోజనం పెడతాడు ఆయన. అరిటాకు ప్రతి ఒక్కరికి చివరి వరకు అరిటాకు భోజనం పెడతాడు. ఎలా వస్తుంది అంత సంపద అంటే సత్యమేవ జయతే. నీ దగ్గర సత్యం ఉంటే జయం ఉంటుంది.
మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మనకి ఇంతసేపు ఎంతో అద్భుతంగా రెండు గంటల సేపు సంగీతాన్ని ప్రసాదించిన పిప్పల ప్రసాద్ గారి వారి బృందానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే మూడు రోజుల పాటు ఈ వార్షికోత్సవ సంబరాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న మరి గుడివాడ పిరమిడ్ మాస్టర్స్, మరి ముఖ్యంగా రాజకుమారి మేరం వారి టీము, వారందరికీ కూడా నా యొక్క ప్రణామాలు తెలుపుకుంటూ వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. నా పేరు ప్రభాకర్, మాది తిరుపతి దగ్గర పిరమిడ్ జేతవనం, అంటే తిరుపతి నుంచి ఎనభై కిలోమీటర్లు కలికిరి అని ఒక పట్టణం, చిన్న పట్టణం దగ్గర కొట్టాలనే గ్రామంలో, అక్కడ మా సొంత పొలంలో రెండు వేల పన్నెండులో ఒక వ్యవసాయ కోసమని ఒక పిరమిడ్ యాంగిల్ అక్కడ స్థాపిస్తే ఆ యాంగిల్ ఏర్పాటు చేసిన మరుసటి రోజే పత్రిసారు తనకు తానుగా ఆ క్షేత్రానికి వచ్చారు. అది ఆ క్షేత్రం యొక్క మహత్యం. ఆ క్షేత్రం మేము అలా ఆశ్రమాన్ని నిర్మించాలనో లేదంటే అంత పెద్దగా ఎక్కడో చూసి ఇన్స్పైర్ అయ్యో కాదు, మేము అప్పుడప్పుడే ఆధ్యాత్మికతలో అడుగులు వేస్తున్న సమయంలో పత్రిసారు వచ్చి ఇది గొప్ప మహాశక్తి క్షేత్రం అవుతుంది అన్నారు. సో అది అంటే అది మేం చేస్తున్నది కాదు, మా చేత చేయిస్తున్నారు గురువులు అంతే. సో అది ఆ క్షేత్రం యొక్క గొప్ప మహత్యం.
మాకున్న వ్యవసాయ భూమిని పూర్తిగా మరి పిరమిడ్కి పిరమిడ్స్కి అందరికీ ఏర్పాటు చేసి మా కుటుంబం అంతా కూడా మా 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 తల్లిదండ్రులైతేనేమి, మా మేడం గారు అయితేనేమి, మా వదిన గారు అయితేనేమి, మా పిల్లలు అయితేనేమి అందరూ అక్కడ ఉండి వచ్చే ప్రతి ధ్యాన యోగులకి సేవ చేస్తూ అక్కడ నిరంతరం మున్నూట అరవై ఐదు రోజులు వచ్చిన మాస్టర్స్ అందరికీ వసతి అందిస్తూ అలా ధ్యానం చేయడానికి నిరంతరం పిరమిడ్లు ఎప్పుడూ తెరిచి ఉంచి అలాగే ఏ క్షణంలో వచ్చినా అన్నప్రసాదాన్ని అందిస్తూ మరి ఆ క్షేత్రం ఎంతో అద్భుతంగా ఇప్పటికీ ఎనభై ఐదు పిరమిడ్లు అక్కడ నిర్మితమై ఉన్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. అయితే ఆ క్షేత్రం అంత పెద్దది కావడానికి, అంత గొప్ప స్థాయికి రావడానికి కారణం ఇంతసేపు సార్ చెప్పినట్టు దానికి మా బ్రదర్ మా బ్రదర్ పేరు సుధాకర్. ఆయన యొక్క సంకల్పం ద్వారా, పత్రిసార్ ఆశీస్సుల ద్వారా మరి ఆ క్షేత్రం అంత పెద్దది రూపుదిద్దుకుంది. మరి పత్రిసార్ కంటే పదిహేను రోజుల ముందే తను శరీరాన్ని వదిలాడు సుధాకర్ గారు. అమర్నాథ్ యాత్రకు వెళ్తూ మరి ఢిల్లీలో ఆయన శరీరం వదలాల్సి వచ్చింది. ఏదేమైనా ఒక పిరమిడ్ మాస్టరు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్యము ఒక దైవ ప్రణాళికంగానే ఉంటుంది. సో అందులో దైవ ప్రణాళికలో భాగంగా మా బ్రదర్ శరీరాన్ని వదలాల్సి వచ్చింది. అప్పుడు మాత్రం నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, బాధపడ్డాను. ఎందుకంటే మేము మొత్తం కుటుంబం కుటుంబం అంతా కూడా మాకున్న ఆస్తులు, మాకున్న సంపద అంతా కూడా, మా సమయం అంతా కూడా అందులోనే ఉంచి మేము కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్న సమయంలో కూడా మాకు ఇలా జరగడం అనేది చాలా బాధ వేసింది. తరువాత తర్వాత తరువాత మాకి ఆ క్షేత్రానికి ఒక క్షేత్ర పాలకుడు కావాలి అన్న సంకల్పంతో మా బ్రదర్ శరీరం వదలాల్సి వచ్చింది. ఈరోజు ఆ క్షేత్రానికి మొత్తం క్షేత్ర పాలకుడు మా బ్రదర్. ఇప్పుడు ఎలా అయితే ఎంతసేపు సారు కాశీ క్షేత్రానికి కాలభైరవుడు ఎలా క్షేత్రపాలకుడు, మా జేతవనానికి క్షేత్రపాలకుడు సుధాకర్ గారు, సంకల్ప సిద్ధయోగి అంటారు. సో ఆయనకి ఒక పెద్ద ధ్యాన మందిరం రావడం కూడా జరిగింది. ఒకే మాస్టర్ వచ్చి ఒక మహాతల్లి, ఆమెకి ధ్యానం కూడా పెద్ద పరిచయం ఉండేది కాదు. మా బ్రదర్ ధ్యానంలో వెళ్ళి ఆమె కనపడి ఆమెను జేతవనం ఆహ్వానించి ఆమె ఏ ఆ ప్రాంతం చూసిన వాళ్ళే కాదు వచ్చి పూర్తిగా ఆ పిరమిడ్ని కూడా కట్టించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మాకు ఏం కావాలన్నా, నేను ఎక్కడ ఉండాలన్నా, మా ఆశ్రమానికి ఎవరు రావాలన్నా ఆయన అనుమతి లేనిదే ఏమీ జరగదు. సో అంత అద్భుతంగా నిర్వహిస్తున్నాడు అక్కడ కార్యక్రమం. మాకు ప్రతి సమయానికి కూడా మేము నెక్స్ట్ ఏం చేయాలి, ఆ చేయడానికి ఏం ఏర్పాట్లు కావాలి అని అన్నీ. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ జరుగుతాను చెప్తాను. ఒక మాకు గోవులు ఉన్నాయి, ఒక ఇరవై ఐదు గోవులు ఉన్నాయి, రెండు గోశాలు ఉన్నాయి. ఎంతో అద్భుతంగా అక్కడ నిర్వహణ జరుగుతోంది. అయితే అందులో గోవులకి గడ్డి అయిపోయింది. అయిపోయిన సమయంలో నాకు తెలుసు ఆ సమయానికి అవసరమైనప్పుడు ఖచ్చితంగా అందుతుంది అని. అయితే ఒక నాలుగు రోజుల క్రితము ఒక మాస్టర్ వచ్చి నాకు పదివేలు డబ్బు ఇచ్చాడు. డబ్బు ఇచ్చి, నాన్న గోవులకి గడ్డి కొనుక్కొని. ఇంకొక అబ్బాయి వచ్చి నాకు డబ్బులు ఒక పదివేలు అవసరం ఉంది, ఒక రెండు మూడు రోజుల్లో ఇస్తాను అన్నాడు. సరే, నా దగ్గర ఆయన ఇచ్చిన పదివేలు ఆయనకు అప్పచెప్పాను. నాకు నాలుగు రోజుల్లో గడ్డి కావాలి బాబు, నువ్వే చూసి పెట్టు అని. అయితే అనూహ్యంగా మామూలుగా ఒక లోడు పదివేల రూపాయలు పడేది, ఒక లోడు నాలుగు వేల రూపాయలకి తనే మాట్లాడి, తనే ట్రాక్టర్ తీసుకెళ్ళి, తనే జనాలు పోగు చేసుకొని రాత్రికి రాత్రి లోడు వేశాడు. అంటే అక్కడ కుప్ప తెచ్చి పెట్టాడు. అంటే ఇవన్నీ ఒకప్పుడు మేముంటే జరిగేది అవన్నీ. ఇప్పుడు నేను లేకుండా, నిన్న నేను అనంతపురంలో ఉన్నాను, రాత్రి జర్నీలో ఉన్నాను, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను. నా ప్రమేయం ఏమీ లేకుండానే వాళ్ళు ఇంతసేపు పత్రిసారి ఎలా అయితే ఈరోజు శాకాహార ర్యాలీలు ఇవన్నీ ఎలా మన మనసులోకి దూరి ఆ కార్యక్రమాలు జరిపిస్తున్నారు, అలా సుధాకర మా బ్రదరు ఆ క్షేత్రానికి ఏం అవసరమో అలా ఎవరెవరు మనసుల్లో దూరి అలా ఆ పనులన్నీ చేయిస్తున్నారు. ఇది ఆస్ట్రల్ శక్తి అంటారు, ఆస్ట్రల్ పవర్. సార్ గట్టిగా చెప్పాలి కూడా. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వెనకాతల నడుస్తున్న కథ అంతా ఇదే. మనము ఈ కార్యక్రమాలు ఎంతో అవలీలగా సులభంగా చేసేస్తుంటాం, మనకే అర్థం కాదు అసలు ఇంతమంది ఎలా పోగయ్యారు, ఇన్ని ఏర్పాట్లు ఎలా అయ్యారు, ఎవరో వచ్చారు సార్, ఎవరెవరికి వాళ్ళే అన్ని ఏర్పాట్లు చేస్తారు, పెద్ద అద్భుతంగా చేస్తారు. కానీ భౌతికంగా ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే చాలా టఫ్ ఉంటుంది. వాళ్ళకి ఒక మూడు నెలలు నాలుగు నెలలు ప్రణాళిక వేసుకోవాలి, డబ్బులు చేయాలి, ఏర్పాట్లు చేసుకొచ్చుకోవాలి, జనం పోగు చేసుకొచ్చుకోవాలి. అయినప్పటికీ ఒక్కొక్కసారి వాళ్ళకి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే ఒకసారి సక్సెస్ కావు. తర్వాత చాలా ఆ ప్రోగ్రామ్ జరిగిన తర్వాత చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. వాళ్ళని వాళ్ళు గౌరవించలేదు, వీళ్ళు గౌరవించలేదు, ఇవన్నీ. కానీ ఇక్కడ ఏమీ ఉండవు, ఏం జరిగినా ఆనందమే, ఎంతో సంబరంగా చేసుకుంటాం. దీనికి అంతటికీ కారణం మనకి ఒకటి జ్ఞానము, ఈ అహింస ధ్యానము జ్ఞానం వచ్చింది అయితే దీని వెనకాతలు నడిపిస్తున్నది ఆస్ట్రల్ మాస్టర్స్. వారికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ అనేది ఒక గురువుల యొక్క ఒక సమూహం. ఇది కనపడని పెద్ద సమూహమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్. అందుకే ఎక్కడో పిరమిడ్స్ వస్తాయి, రోజుకి పది పిరమిడ్లు వస్తున్నాయి ప్రస్తుతం, రోజుకి పది ర్యాలీలు జరుగుతున్నాయి, కొన్ని వందల వేల మంది తయారవుతున్నారు ధ్యానులు. ఎంత విస్తారంగా ప్రపంచంలోకి వెళ్తుంది అంటే అహింస ధ్యానము రోజుకు దాదాపు ఒక యాభై లక్షల మందో ఒక కోటి మందో చూస్తున్నారు మన కార్యక్రమాల్ని, అంతలా వెళ్తుంది.
ఇవన్నీ ఆ సమయానికి ఏర్పాటు చేస్తున్నారు మాస్టర్స్. సో అంత గొప్ప పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ని మనకి అందించిన మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ, మరీ ముఖ్యంగా ఇక్కడ రమణ భగవానుల గురించి ఒక రెండు మాటలు చెప్పుకోవాలి. నేను శరీరం, మా బ్రదరు శరీరం వదిలిన తర్వాత నన్ను బాగా నా నా స్పృహలోకి నన్ను తెచ్చిపెట్టింది రమణతత్వం. నేను ఎక్కువగా రమణతత్వం గురించి బాగా వినేవాడిని మా బ్రదరు శరీరం వదిలినప్పుడు. తర్వాత సదానంద యోగికి దగ్గరికి వెళ్ళి ధ్యానం చేసేవాడిని. అయితే ఈ రమణతత్వంలో మొత్తము ఆయన ఆత్మజ్ఞానం తప్ప ఇంకొకటి మాట్లాడు. మొత్తం ఆయన యొక్క జీవిత కాలం మొత్తం యొక్క ఆయన సందేశం ఆత్మజ్ఞానం గురించే. నిన్ను నువ్వెవరో తెలుసుకో అంటారు. దానికి మార్గం శ్వాస మీద ధ్యాస, మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు అందించిన మార్గం. దానికి మొదటి అడుగు మౌనం. మనం మౌనంగా ఉండాలి, మనం ధ్యానం శ్వాస మీద ధ్యాస పెట్టాలి, అప్పుడు మనం ఏంటో మనం తెలుస్తుంది. సో అలా రమణతత్వము, పత్రి సార్ చెప్పిండే జ్ఞానము రెండు చాలా దగ్గరగా మిళితమై ఉంటాయి ప్రతి విషయంలోనూ. ఎక్కడా కానీ బంధానికి అంటుకునేది ఉండదు, ఎక్కడ నేను ఈ దేహం అనేది ఎక్కడ భావన ఉండదు, ఎక్కడ నాది అనేది ఏది అనురాగం ఉండదు. పూర్తిగా సరెండర్నెస్తో రమణతత్వం నడుస్తుంది. మరి అటువంటి గొప్ప రమణ మహర్షి పేరు మీద ఈ పే ఈ పిరమిడ్ రావడం అనేది మహా అద్భుతం. మరొకసారి రమణ మహర్షి పిరమిడ్కి ఒకసారి గట్టిగా చెప్పట్లు కొడదాం. కానీ ఈ పిరమిడ్ రావడానికి నాకు తెలిసిన కథ ప్రకారం మన గురుదేవులు ఆ దంపత వాళ్ళ తల్లిదండ్రులైన రమణారావు సావిత్రమ్మ గారి వారి పేరు మీద దీన్ని ప్రారంభించి మరి రమణ మహర్షి పేరు రావడం, వారు ఎంత గొప్ప వ్యక్తులో వారికి ఒకసారి గట్టిగా చెప్పట్లు కొడదాం. రమణారావు గారికి, సావిత్రిదేవి అమ్మగారికి. ఏది ప్రణాళిక లేకుండా జరగదు. వాళ్ళ పేరుతో ప్రారంభమై ఒక గొప్ప మహర్షి పేరుతో ఈ పిరమిడ్ రావడం చాలా అద్భుతం. మరి ప్రతి నెల కూడా జేతవనంలో ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇలా ఇక్కడ ఒక పెద్ద పిరమిడ్ ఉన్నట్లే అక్కడ ఒక పెద్ద రమణ సదన్ అని ఒక బిల్డింగ్ కట్టాం. చాలా బాగుంటుంది. అక్కడ ప్రతి నెల ఏడు రోజుల పాటు మహామౌన ధ్యానం జరుగుతుంది. మన ఉనికిలి సుబ్బారావు సారు, భీమవరం దగ్గర ఉండే మాస్టర్ గారు, ఆయన రెండు వేల మూడు ధ్యాన యజ్ఞంలో తిరుపతి ఏడు రోజుల పాటు ఒకే సిట్టింగ్లో కూర్చున్న వ్యక్తి, ఒకే సిట్టింగ్ ఏడు రోజులకి లేచాడు. అలా ఆయన యొక్క మార్గదర్శకత్వంలో ప్రతి నెల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఏడు రోజులు మహా మౌన ధ్యానం జరుగుతుంది. తప్పనిసరిగా మీరందరూ రావాలి మాస్టర్స్. అలాగే కాకుండా మీకు ఎప్పుడు వచ్చినా సార్ చెప్పినట్టు మున్నూట అరవై ఐదు రోజులు ధ్యాన సాధనకి మీరు వస్తే అక్కడ నిరంతరము అద్భుతమైన వసతి సౌకర్యాలతో పిరమిడ్ ఎప్పుడూ తెరిచి ఉంటుంది నిరంతర అన్నప్రసాదంతో. మా బ్రదర్ యొక్క శాసనం ఒకటే ఉంది, ఎవరు వచ్చినా ఏ సమయానికి వచ్చినా అన్నప్రసాదం పెట్టాలి, ధ్యాన సాధనకు వచ్చే వారికి ఉచితంగా వసతి ఇవ్వాలి. దానిని మేము నిరంతరము పాటిస్తూ అది ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా ధ్యాన యోగులకి ఉచిత వసతి, అన్నప్రసాదము నిరంతరం అందిస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా మనకి కడతాల్లో డిసెంబర్లో ధ్యాన మహాయాగం ఉంటుంది. ఆ ధ్యాన మహాయాగం అయిపోగానే ఆ యొక్క సెలబ్రేషన్స్ పత్రిసారు జనవరి పదమూడు, పద్నాలుగు, పదహైదు వేలాది మంది ధ్యాన యోగులతో ఆత్మ బంధువుల ఆత్మోత్సవం అని చెప్పాడు. ఆత్మ బంధువులందరూ జరుపుకునే పండగ సంక్రాంతి అని పత్రిసారు సందేశం ఇచ్చాడు. సో సంక్రాంతికి మీరందరూ రావాలని నేను కోరుకుంటున్నాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా బాబాయ్ అంటాను నేను ఎప్పుడు బాబాయ్ అని, చాలా చాలా ఆత్మీయత కలిగిన వ్యక్తి. మాకు తెలియకుండానే మేము ప్రారంభ సమయంలో ఈయన పరిచయం అయ్యాడు. ఏదో ఒక తిరుపతికి ఒక మాస్టరు కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఆయన వస్తే అట్లీస్ట్ ఒక మూడు రోజులన్నా ఉంటే ఆయన వచ్చి ఆయన వచ్చిన దానికి ఆ డీజిల్కి ఆ వాళ్ళ వెంట వచ్చే వాడికి సరిపోయేదన్నమాట. అలా వాళ్ళు ఒకరోజు అక్కడ ప్రోగ్రాం తిరుపతిలో దగ్గర ఫిక్స్ అయితే మిగతా రెండు రోజుల్లో మా ఊరికి ఇంకో పక్కన ఊరికి అడగతే ఆ రోజు మాకు పరిచయం కావడం. అయితే ఆ పరిచయమైన మొదటి రోజు ఈయన నోటి నుంచి ఒక వాక్కు వచ్చింది మా క్షేత్రం గురించి. ఏం చెప్పాడంటే, మాకు తెలీదు అది అది అవుతుందని తెలీదు, మాకు ఆ సిమ్టమ్స్ కూడా లేవు, మా గతం వేరేలా ఉంటుంది, ఆ క్షేత్రం అలా అవుతుందని కూడా తెలియదు. కానీ ఈయన అక్కడ మా విలేజ్లో ఇలాగే అందరినీ పిలిచి ధ్యానం పరిచయ ధ్యాన పరిచయం కార్యక్రమమే, ఇంకేమీ లేదు. అంతకుముందు మేము ఏ రోజు ధ్యానం గురించి చెప్పలేదు, మేము మాత్రం ధ్యానం చేసుకుంటున్నాం. సో ఈయన ఆధ్వర్యంలో అక్కడ ధ్యాన పరిచయం కార్యక్రమం జరిగినప్పుడు మన ఇప్పుడు జేతవనంలో ఒకే ఒక పిరమిడ్ ఉంది, అది కూడా పూర్తి కాలేదు, ఒక్క పిరమిడ్ మాత్రమే ఉంది. అక్కడ ఆ పిరమిడ్ చుట్టూ మా యొక్క వ్యవసాయ పొలము, అందులో ఆవులు మేస్తున్నాయి, గడ్డి ఉంది, మామూలుగా ఒక వ్యవసాయం ఇంటిలాగా ఉంది, ఒక పిరమిడ్ ఉంది. ఆయనకి ఏమనిపించిందో ఏమో తెలదు, ఆయన నోటి నుంచి పిప్పల సారు ఆ రోజు ఒక మాట అన్నాడు, ఈ క్షేత్రము షిరిడిలాగా అవుతుంది అన్నాడు ఆ రోజు. ఇది ఒక మహా ఏం చూశాడో తెలీదు, గురువులు ఏం పలికించారో నాకు తెలియదు, మరి పలికించారు ఆ రోజు. ఈరోజు అంతే షిరిడిలాగా ఒక పవిత్రంగా ధ్యానానికి నూటికి వెయ్యి శాతం అహింసకి ధ్యానానికి పెద్ద పీట వేస్తుంది మన Jetavanam. Thank you very much. మీ వాక్కు మీ వాక్కుకున్న శక్తి అంత పెద్దది కావడం, మీ పక్కన కూర్చొని ఆ సందేశం ఇవ్వడం నాకు కూడా భాగ్యం. ఈ క్షేత్రంలో ఈ రమణ మహర్షి దగ్గర ఇక్కడ నేను మాట్లాడడం, నాకు ఈ అవకాశం రావడం, రాజ్కుమార్ అమ్మగారికి మరొకసారి శతకోటి ప్రణామాలు తెలుపుకుంటూ thank you very much. మీరందరూ జేతవనం రావాలని నేను మరీ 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 కోరుకుంటున్నాను. మీకు ఒక అద్భుతమైన ట్రైన్ సౌకర్యం ఉంది. గుడివాడ నుంచి డైరెక్ట్ కలికిరికి ట్రైన్ ఉందండి. హ్యాపీగా ఇక్కడ ఎక్కితే ఉదయం ఆరింటికల్లా అక్కడ నర్సాపూరు ధర్మవరం ఎక్స్ప్రెస్ ఉంది. చాలా మంచి ఫెసిలిటీ ఉంది. మీరందరూ రావాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి స్త్రీ, ప్రతి తల్లి ఎవరైనా కూడా జేతవనం వస్తే పుట్టింటికి వచ్చినట్లుగా ఫీల్ అవుతారు. సో మీకందరికీ జేతవనం పుట్టినిల్లుగా నేను కోరుకుంటూ మీరు రావాలని కోరుకుంటున్నాను. Thank you very much.